ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఈ ఉద్యోగులు వీళ్ళ సమస్యల గురించి నేను కూడా ఐదు సంవత్సరాలు మీతో ఉన్నా. నేను నేను ఆర్థిక మంత్రి కాకముందు నాకు ఇంత డెప్త్ లేకుండే, అంటే ఇవన్నీ ఆ డిపార్ట్మెంట్ కిందకే వస్తాయని, ఇవన్నీ ఇన్ని రకాల సమస్యలు ఉంటాయని చెప్పి అనేకసార్లు చర్చించుకున్నాం. కొద్ది మేరకి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళకి వాళ్ళకు స్కేల్ ఇచ్చి వాళ్ళ కొంత గుర్తించి ఇచ్చినప్పటికి కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో మాత్రం అది జరగలే. ఎందుకంటే అది డిజైన్ చేసుకోబడ్డది. చివరికి మేము ఆయా డిపార్ట్మెంట్ పరంగా మీరే ఒక ఏజెన్సీ క్రియేట్ చేసుకొని ఈ కమిషన్ లేకుండా ఈ బాధలు లేకుండా ఖచ్చితంగా వాళ్లకు పూర్తి ప్రభుత్వం ఎంత ఇస్తుందో అంత చేర్చే ఏర్పాటు చేయమని చెప్పి కోరినాం మేము అప్పుడు. రెండవది ఏముందంటే ఆనాడు ఈ ఉద్యోగులకి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లలో ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసే సిస్టమ్ ఉంటుండే. ఈ ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసే సిస్టమ్ బంద్ చేయండి, గ్యారంటీ ఉండేటువంటి పద్ధతులు వాళ్ళకు అలౌ చేయమని చెప్పి కూడా రెండవ డిమాండ్ కింద ఆనాడు బాగానే ప్రయత్నం చేసినాం. మూడోది, అడ్డ మీది కూలీలకేమో ఆరు వందలు ఎనిమిది వందల రూపాయలు వస్తాయి, చదువుకున్న వాళ్ళకేమో నాలుగు వందల రూపాయలు వస్తాయి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తాయి. ఇవాళ ఈ ఇది సవరణ జరగాలని చెప్పి ఆ రోజు మేము ప్రయత్నం చేసినాం. కొంత ప్రయత్నం చేసి ఫస్ట్ పిఆర్సీలో కొంత పెంచినాం మేము. ఫస్ట్ పిఆర్సీ ఇచ్చినప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో పెంచే ప్రయత్నం చేసినాం. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ చదువుకున్న మనుషులకి ఇచ్చే జీతానికంటే అడ్డ మీద కూలీలకు ఎక్కువ జీతం ఉండేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వీళ్ళ కొంత గౌరవప్రదమైన వేతనం ఉండాలనేటువంటి డిమాండ్ మీద కూడా అప్పుడు ఉద్యోగ సంఘాలు వచ్చినప్పుడు మేము కోరినాం. నాలుగోది, అసలు మొత్తం సిస్టంలో వీళ్ళేం బాధపడద్ద పడదని అనుకుంటున్నాం. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేసినంత ఎట్టి చాకిరి ప్రభుత్వ ఉద్యోగులు కూడా చేయరు వాస్తవంగా. ఎందుకంటే ఏ చిన్న ఏ చిన్న వాళ్ళకు సమస్య వచ్చినా వాళ్ళు పెన్ డౌన్లు సమ్మెలు చేసే అధికారం ఉంటుంది. కానీ ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినా సమ్మెలు చేసే అధికారం కానీ ఎవరు కన్నెర చేసినా ఉద్యోగం ఓడిపోతుంది అనేటువంటి భయంతో వాళ్ళు, అంటే ఒక్క మాట చెప్పాలంటే ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళకంటే కూడా గవర్నమెంట్లో పనిచేసేటువంటి ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంత జిమ్మెదారితనంతో అంత బాధ్యతాయుతంగా పనిచేసే సిస్టాన్ని నేను కళ్ళారా చూసిన. కాబట్టి ఇవాళ వాళ్ళు సమ్మెలు చేసుకునే అధికారం కానీ వాళ్ళు వాళ్ళు సంఘాలు పెట్టుకునేటువంటి అధికారం ఎక్కడ చూడలే. కాబట్టి వాళ్ళకి కంటిన్యూగా వాళ్ళకు రెన్యువల్ చేస్తూనే ఉండాలి. ఎక్కడన్నా ఉద్యోగ అవకాశాలు పూర్తి స్థాయిలో నింపే అవసరం వచ్చినప్పుడు వీళ్ళకి సంవత్సరానికి ఇంత పెంచి వాళ్ళకి అవసరమైతే నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు ఒకసారి ఈ ఉద్యోగాలకు వచ్చిన పడే ఏముంటుందంటే సైకలాజికల్గా ఇక మళ్ళీ ఇంకొక ఉద్యోగానికి రాయాలని మళ్ళీ ఇంకో దాంట్లో పోవాలనేటువంటిది ఎందుకో మర్చిపోయి దీన్నే సర్వస్వంగా భావించి ఆ డిపార్ట్మెంట్తో ఉండేటువంటి అనుబంధం కావచ్చు, ఉద్యోగంతో ఉండేటువంటి అనుబంధం కావచ్చు, ఇక అట్లనే ఇరుక్కపోతారు. ఎన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా గింతే తప్ప గొర్రెతో ఒక బెద్దరు తప్ప ఎన్నడూ వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపే పరిస్థితి లేదు. నాకు తెలిసి ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి జీవితంలో ఎన్నడూ ఒక ఇల్లు కట్టుకోలేడు. ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పిల్లలకి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు డొనేషన్ ఇచ్చి చేయించేటువంటి ఆస్కారం లేదు. వీళ్ళకి హెల్త్ కార్డు చక్కగా లేవు. వీళ్ళకి అంటే బిలో పావర్టీ లైన్ కింద జమ చేసి వీళ్ళకు కూడా ఇళ్ళ ఇల్లు ఇవ్వాలి, ఇళ్ళ జాగలు ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసిన కొంత, కానీ అవి కాలేదు. కానీ ఇక్కడ బా నిన్ననే నిన్న మొన్న గెస్ట్ లెక్చరర్స్ ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే అందరు దాస్తున్న అంశం ఏంటంటే అంటే ఫేర్నెస్ లేదు, ఎవరి దగ్గర నిజాయితీ లేదు. ఇవాళ ఎన్ని లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారో లెక్కలు అవన్నీ కూడా కాంట్రాక్ట్ వాళ్ళతో లేదా గెస్ట్ లెక్చరర్స్ పేరుతో లేదా అవుట్ సోర్సింగ్ పేరుతో నిండి ఉన్నాయి నిండి ఉన్నాయి. ఇవాళ వీళ్ళు వచ్చిందంటే వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్ నమ్మిన వాళ్ళు, అదే పనిలో నిష్ణాతులై ఉన్న వాళ్ళు, అక్కడే ఉన్న వాళ్ళు, ఇంకొక పని చేతకాని వాళ్ళు, ఇంకో దగ్గర పోని వాళ్ళు, యాభై ఏళ్ళ తర్వాత ఏ ఏ కంపెనీకి పోయినా కూడా, ఏ ప్రైవేట్ సంస్థ దగ్గరికి పోయినా కూడా తీసుకోని పరిస్థితులు కూడా అన్నమో రామచంద్ర అని చెప్పి రోడ్ల మీద పడడం తప్ప వాళ్ళకి ఇంకో గ్యారంటీ అయితే లేదు. అందువల్ల ఇవన్నీ అనేక రకాల, నేను దీంట్లో తనివి తీర చూసిన కాబట్టి దాంట్లో గంట చెప్పి చెప్పిన ఓడలని బాధలు ఉన్నాయి. దాదాపు లక్షల మంది టూ ల్యాక్స్ అబోవ్ ఉన్నటువంటి సందర్భం చూసినాం కాబట్టి ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని మీ తరపున నేను కూడా డిమాండ్ చేస్తున్నా. ఆనాడు కొన్ని చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ పదహారు వందల యాభై రూపాయల కంటింజెంట్ ఎంప్లాయీస్ ఉండే కంటింజెంట్ ఎంప్లాయీస్ ఉండే వాళ్ళు ఆరుకోసారి వచ్చిండ్రు. సార్ ఇట్లా సంగతి అంటే పదహారు వందల యాభై రూపాయలకు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు సర్వీసులో ఉండి రిటైర్డ్ అయిపోతే చచ్చిపోతే ఐదు పది బిల్ల రాదు వాళ్ళకి. ఎందుకు చేస్తున్నది మీరంటే ఏమన్నా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా రాకపోతుందా, ఆ ప్రభుత్వానికి మానవత్వం ఉండకపోతుందా, ఆ ప్రభుత్వం మమ్మల్ని ఎప్పుడన్నా కొంచెం స్కేల్ అయినా కూర్చోబెట్టకపోతుందా అని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నారు. పంచాయతీ డిపార్ట్మెంట్లో, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేసి నేను వచ్చేటప్పటికి చాలామంది చచ్చిపోయింది. వాళ్ళ కంపాషనేట్ పోస్ట్ లేవు, ఇవాళ అవుట్ సోర్సింగ్ కంపాషనేట్ పోస్ట్ లేదు, నా కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా కంపాషనేట్ పోస్ట్ లేవు. పర్మనెంట్ ఉద్యోగులు మాత్రమే కంపాషనేట్ పోస్ట్ లేవు, పెన్షన్ లేదు, ఏది లేదు అసలు. ఇవాళ అప్పుడు ఆ కంటింజెంట్ ఎంప్లాయీస్ది పదహారు వందల యాభై రూపాయలు ఉంటే నేనే వాళ్ళకి నాయకత్వం వహించి నేనే మీకు లీడర్ అని చెప్పి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫస్ట్ పేజ్ కింద ఒకేసారి చేయడం కష్టమైంది కాబట్టి అని చెప్పి ఫస్ట్ నాలుగు వేల రూపాయలు జీవో ఇచ్చిన, four thousand rupees per month. ఆ తదుపరి ఎయిట్ థౌసండ్ రూపీస్ కోసం జీవో కోసం నేనే ప్రయత్నం చేసిన. వాళ్ళు తిరిగే ఖర్చు కూడా నేనే ఇచ్చిన, వాళ్ళు వచ్చిపోతున్న ఖర్చు నేనే ఇచ్చి పనిచేసిన. చాలా మట్టుకు అంటే ఫస్ట్ పిఆర్సీలోనే ఈ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ వివిధ పేర్లతో పిలువబడిన గెస్ట్ లెక్చరర్స్ కానీ వీళ్ళందరికీ గప్పుడే ఇంత లాభం జరిగింది. తెలంగాణ ఉద్యమ పుణ్యమని చెప్పి గప్పుడే ఇంత లాభం జరిగింది. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినాం కాబట్టి అప్పుడు వీళ్ళకు కూడా కొంత లాభం జరిగింది కాబట్టి ఈ మాత్రం ఉన్నది. నేను ఒకటే నేను ప్రభుత్వాన్ని వేతాలను డిమాండ్ చేస్తున్నా, ఈ ఇచ్చే ఈ జీతం ఒకటేమో ఉద్యోగ భద్రత ఉండాలన్నటువంటిది నెంబర్ వన్. నెంబర్ టూ, వీళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ అమ్మా నాన్నలకు డిసీజ్ వచ్చినప్పుడు, వాళ్ళ కుటుంబ సభ్యులకు వైద్యపరంగా వచ్చినప్పుడు ఏ హెల్త్ కార్డు అయితే ఇవ్వాలో ఈ హెల్త్ కార్డు ఇవ్వాలన్నటువంటిది. మూడోది ఆటోమేటిక్ రెన్యువల్ చేయించాలన్నటువంటిది. నాలుగోది పిఆర్సీ ఎట్టట్లా వేసి ఎట్టట్లా పెంచుతుందో అదే పద్ధతిలో వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి, ఇవాళ ధరలు పెరిగితేనే డిఏ ఇస్తారు కాబట్టి ఎట్టట్లా ధరలు పెరిగితే అట్లా కూడా వీళ్ళకు కూడా కొంత యాడ్ చేస్తే కుటుంబాన్ని పోషించుకుంటారు. నాకు తెలిసి కాంట్రా ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ఇరవై ఐదు వేల రూపాయల జీతాల కంటే ఎక్కువైతే లేవు ఉన్న ఉన్నదైతే ఉండరు. పదిహేడు వేల రూపాయలు, ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై మూడు రూపాయలు కావచ్చు, మ్యాక్సిమం ఇరవై ఐదు వేల రూపాయలు ఉండొచ్చు, అంతేనా? ట్వంటీ ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇవాళ ఇవాళ ఒక్కనాడు మనం షాపింగ్ పోతే మేము పోలిక కూడా చెప్పినాం, ఒక్కసారి నువ్వు షాపింగ్ పోతే నీ పిల్లలకు ఖర్చు పెట్టే డబ్బు ఎంత, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం పోషించుకోవడానికి ఉండే డబ్బు ఎంత అని చెప్పి. ఈ జీతాలు కూడా ఏమవుతుంది, వాడు ఏజెన్సీకి రావాలి, వాడు మంచోడైతే ఇత్తడి టైంకు, లేకపోతే వాడు ఇయ్యనేయ్యాడు. ఏ ఏజెన్సీ వాడైతే ప్రభుత్వ పరంగా నాలుగు నెలలు ఆరు నెలలు జీతాలు రాకపోయినప్పటికి కూడా నేను ఇస్తా అని చెప్పి అగ్రిమెంట్ రాస్తాడు, ప్రభుత్వం ఇవ్వకపోతే వాడు ఇయ్యను కూడా ఇయ్యడు. అసలు మొట్టమొదలు జీతాలు ఎవరికి అవసరం ఉంటాయి? చిన్న ఉద్యోగులకు అవసరం ఉంటాయి. చిన్న ఉద్యోగులు ఒక నెల జీతం రాకపోతే ఎంత వేదన ఉంటుంది. పాలోళ్ళు పాల బిల్లు కోసం ఆగరు, పిల్లల ఫీజుల కోసం ఎవడు ఆగడు, ఇలా బస్సు ఉద్దర ఉండదు, బస్ కిరాయిలు, పెట్రోల్ ఉద్దర పోయాడు, ఇల్లు కిరాయుడు, ఇల్లు కిరాయిపోతే ఇల్లు కొడతాడు. అంటే నరకం అంటే ఏందో నరకం అంటే ఏందో వీళ్ళే చూస్తారు. వాళ్ళకి మూడు మూడు నెలలు నాలుగు నాలుగు నెలలు కూడా జీతం రాని పరిస్థితులు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో మనకి ఎరక. ఇవాళ ఈ గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారు, వాళ్ళకి వచ్చే జీతాలు అయితే జస్ట్ సెవెన్ మంత్సే సెవెన్ మంత్సే అవి. అది కూడా వాళ్ళకి ఆ కాలేజీలో మంచిగా రిజల్ట్ వస్తే, వాళ్ళు దయ తలిస్తే ఈ రిపోర్ట్ మంచిగా పంపితే మళ్ళీ రిజల్ట్ చేస్తే, లేకపోతే లేదు. ఏదైనా క్లాసులు బంద్ అయిపోయినాయి, కాలేజీ మూసిపోయినాయి అంటే వెళ్ళిపోడు ఎప్పుడప్పుడు. అంటే నిజంగా ఈ ఒక్కొక్క సమస్య చెప్తే అది ఒడిసేది కాదు. కాబట్టి ప్రభుత్వం అనేది వీళ్ళంతా ఇలా ఈ అవుట్ సోర్సింగ్లో ఉన్న వాళ్ళు కూడా పీజీలు పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇలా ఒక్క మాట చెప్పాలంటే ఇలా సీనియర్ ప్రభుత్వ ఉద్యోగులు లక్ష రూపాయల జీతాలు చేసుకున్న వాళ్ళు కూడా చేయనటువంటి సేవలు పన్నెండు వేల రూపాయల ఉద్యోగులు చేసే పరిస్థితి ఉన్నది.
ఇలా ఆనాడు ఈ దరిద్రం, ఈ ఎకానమీ ఎకానమీ దీన్ని చేసి ఈ పద్ధతి తెచ్చిండు కేసీఆర్ గారు. ఎన్నిసార్లు మాట్లాడి నేను చూసిన పక్క పంటే ఉండి, కానీ అంటే చెప్పడం వేరు, చేయడం వేరు. దీనికి మానవత్వం కావాలి, దీనికి మానవత్వం కావాలి. నీ బాడీ నీకు ఎట్లా బరువు కాదో, నీ చదువుకున్న నిరుద్యోగ యువత నీకు భారం కాకుండా కాకూడదు అనేటువంటి సోయి పాలకులకు ఉంటేనే సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు ఇది. అందువల్ల ఇవాళ మీరు ఈ డిమాండ్లు ఏదైతే పెడుతున్నారో ఆ డిమాండ్లకి కూడా మద్దతు ఇస్తూనే రాబోయే కాలంలో కూడా రాకపోతున్నా మంచోడు వస్తే ఏదైనా చేస్తే అవుతుంది. నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, ఒకటి వాళ్ళ గెస్ట్ లెక్చరర్స్ కూడా గెస్ట్ లెక్చరర్స్ కూడా వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు పన్నెండు నెలల జీతం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ పెట్టినా, తప్పకుండా మళ్ళీసారి డిమాండ్ చేసిపోతున్నా. ఎవరిని కన్నీళ్ళు పెట్టనీయద్దు, ఎవరిని రోడ్ల అర్ధాంతరంగా రోడ్ల మీద పడనీయద్దు, ఎవరికి కూడా జీవితం మీద విసుగెత్తే పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలి. ఇవాళ మీరు ఓట్లేసి గెలిచి ప్రభుత్వం రాగానే కలవెత్తుకెక్కి ఎవరిని పట్టించుకున్నటువంటి తనం, ఎవరి కలవని తనం, ఎవరిని దరఖాస్తు ఇస్తే కూడా ఇట్లా ఎల్ల ఎల్లగొట్టే తనం అవుతుందో అది మంచిది కాదు. డెఫినెట్గా ఇవాళ మీ లక్షల మంది ఈ ఉద్యోగులు అయితే ఇలా ఉద్యోగులుగా కాకుండా ఉద్యోగ బాధ్యత నిర్వహిస్తున్నారు, మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.